తల్లి ఏమైనా అడిగిందా? ఏమేమి అడగలా. ప్రభు శ్రద్ధ పెట్టాడు. ప్రభు శ్రద్ధ పెట్టి అన్నాడమ్మా, నువ్వెంత శ్రద్ధ భక్తులు కనిపించిందివే, ఇప్పుడు నేనేం చేయాలి నీకు? నీ కుటుంబంలో ఏం కొదువు ఉంది? నీ కుటుంబంలో ఏం కొరత ఉంది? నీ కుటుంబంలో ఏం ఇబ్బంది ఉంది అని ఎవరు అడుగుతున్నారు? దైవజనుడు. దేవుని స్తోత్ర. అక్కడున్న సమస్య చాలా భయంకరమైన సమస్య. కానీ ఎలా తీర్చుకోగలిగింది, ఎలా పొందుకోగలిగింది అంటే దేవుని విషయంలో శ్రద్ధ కలిగింది. కాబట్టి రాత్రి మన జీవితాల్లో మందిరానికి పది మంది వస్తున్నారా, ఇద్దరు వస్తున్నారా, ఒకరు వస్తున్నారు కాదు కాదు, ఎంతమంది శ్రద్ధ కలిగి వస్తున్నారు. దేవుడు అంటున్నాడు, నేను శ్రద్ధ గల వారి పట్ల నేను శ్రద్ధ కలిగి ఉంటాను. హల్లెలూయా. మరి ఇప్పుడు మన